రైతు సంక్షేమమే కూటమి పార్టీ లక్ష్యమని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా కలికిరి కృషి విజ్ఞాన కేంద్రంలో శనివారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మొదటి విడత నిధులు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పీలేరు నియోజకవర్గ వ్యాప్తంగా ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై మంది రైతులకు ఇరవై ఆరు వేల తొంభై మూడు కోట్లు లబ్ధి చేకూరిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రామిస్లు ఏదైతే చేశామో మనము ప్రజలకు చేస్తామని అన్ని ఒకటోటి నెరవేర్చుకుంటూ పోతున్నారు ముఖ్యమంత్రి గారు. ఇది చిన్న పథకం కాదు. ఏదైతే అన్నదాత సుఖీభవ మనము రైతులకు చేయాలనుకున్నామో ఇరవై వేల రూపాయలు మన మాట చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి గారు కిసాన్ దాని కింద ఆయన అకౌంట్ నుంచి ఆరు వేల రూపాయలు, మనం పద్నాలుగు వేల రూపాయలు మనము స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇస్తున్నాం. ఈరోజు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మన ప్రభుత్వము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఐదు వేల రూపాయలు, మోడీ గారి నాయకత్వంలో ఆయన రెండు వేల రూపాయలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్. ఇది ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మన నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది వేల మంది రైతు కుటుంబాలకు మనం ఇస్తున్నాం ఈ డబ్బు. మన ప్రభుత్వం తరపున ఇరవై కోట్లు, మోడీ గారు ఏడు కోట్లు, ఇరవై ఏడు కోట్లు ఒక ఇన్స్టాల్మెంట్. ఇంకా ఈ విధంగా ఇంకా రెండు ఇన్స్టాల్మెంట్లు ఉన్నాయి. మనం ఎంత అమౌంట్ అర్థం చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వమే దగ్గర దగ్గర అరవై కోట్లు సంవత్సరానికి ఇవ్వబోతుంది. మోడీ గారు ముప్పై ఐదు ముప్పై ఐదు కోట్లు ఒక నియోజకవర్గానికి నేను చెప్తా ఉంటాను, రైతులకు సంబంధించి. ఎక్కడా లేదు ఈ స్కీము. ఈరోజు మనం ఏదైతే మాట కాబట్టి ఈ పథకము మీకు చెప్పాలా, ఈరోజు ప్రారంభం చేయాలా నియోజకవర్గ స్థాయిలో టైం ఉండింటే ఇంకా మనం పెద్దగా చేసుకోవాలి. అసలు వాస్తవంగా ఇన్న వేల కోట్లు డబ్బు ఇచ్చేటప్పుడు మనం పెద్దగా ఐదారు వేల మందితో చేయాల్సిన ప్రోగ్రామ్ ఇది. ఇంకా మండల వైజ్ పెట్టి కూడా చేసిండొచ్చు. మన నియోజకవర్గంలోనే ముప్పై ఎనిమిది వేల మంది రైతులు ఉన్నారు. ముప్పై ఎనిమిది వేల మంది రైతులకు ఈ పథకము డబ్బులు పడుతుంది ఇప్పుడు. కాబట్టి ఈ ప్రోగ్రామును ఈరోజు ఇక్కడి నుంచి ప్రారంభిస్తున్నాం. నియోజకవర్గ స్థాయి ఇక్కడ పెట్టి కృషి కృషి విజ్ఞాన కేంద్రంలో పెట్టి ఈ రోజు ప్రారంభిస్తున్నాం. మీకు అకౌంట్లో ఈ రోజు రేపు డబ్బులు పడతాయి. దయచేసి నాయకులు అందరూ ఎవరైతే ఉన్నారో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరికైనా రాకపోతే ఏమైనా ఇబ్బంది ఉంటే తెలపండి, రెక్టిఫై చేద్దాం. ఇదేమి ఇప్పుడు అకౌంట్లో పడతానే ఉంటుంది. నాకు తెలిసి రెండు మూడు నెలల్లో క్లియర్ అయిపోతుంది.